ఇంతకీ గరుడ పురాణంలో ఆ చచ్చిపోయిన రోజుల్లో చదివేది ఒక్క ఖండమే. గరుడ పురాణం 19,000 శ్లోకాలు, భాగవతం 18,000 శ్లోకాలు. అందులో గరుడ పురాణం భాగవతం కంటే కూడా ఒక 1000 శ్లోకాలు ఎక్కువగా 19,000 శ్లోకాలతో ఉంటుంది. మత్స్య పురాణంలో రాస్తాడు చూడండి, ఏమని రాశాడు? గరుడ పురాణములో 19,000 శ్లోకములు ఉన్నాయి. పైన 1-2 చిల్లర ఉంటుంది ఎప్పుడు కూడా. ప్రార్థనా శ్లోకాలు తీసేస్తే 19,000 శ్లోకాలు ఉన్నాయి. దానిలో 3 కాండములు ఉన్నాయి. రామాయణం 7 కాండలతో ఉంది. బాలకాండ, అయోధ్యాకాండ, అరణ్యకాండ, కిష్కింధాకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ఈ 6 కాండలతో కూడినది రామాయణం. కానీ గరుడ పురాణం కేవలం మూడే మూడు కాండలు. అందులో మొదటిది ఆచారకాండ. ఆచారకాండలో 10,000 శ్లోకాలు ఉన్నాయి. అంటే ఆచారకాండ అంటే ఈ పాటికి అర్థమైంది కదా, పెద్దలు మీరు ఇలా నడుచుకోండి అని తాము నడుచుకుని చూపించిన దానికి ఆచారం అని పేరు. ఆచారము.